మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా అయితే ఈరోజు మనం జలదంకిలో ఉన్నామండి. మొదటిగా అయితే CMD news బృందం నుంచి చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు అయితే తెలియజేస్తూ ఉన్నాము. సో ఇక్కడైతే మనం ఈరోజు జలదంకిలో అయితే ఉన్నాము. ఇక్కడైతే పెద్ద ఎత్తున కూడా నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు అనేవి ఎంతో ఘనంగా అయితే జరుగుతున్నాయి. అందుకు భాగంగా అందులో సందర్భంగా అయితే ఈరోజు ఇక్కడ 75 కేజీల కేక్ని అయితే కట్ చేయబోతున్నారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు, టీడీపీ నాయకులు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడంతా కూడా ఎంతో ఘనంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో ఇంకాసేపట్లో అయితే ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు అయితే ఇక్కడికి వచ్చి ఈ 75 కేజీల కేకును కూడా కట్ చేసి ఇక్కడ ఉన్న అభిమానులకి, టీడీపీ నాయకులందరికీ కూడా పంచడం జరుగుతుంది. అంతేకాకుండా 75వ పుట్టినరోజు సందర్భంగా అయితే 75 కార్యక్రమాలకి నూతనంగా శంకుస్థాపన చేయడం అనేది ఈ రోజు అయితే జరుగుతుంది. ఎన్నో చోట్ల అయితే ఈరోజు 75 మంచి మంచి కార్యక్రమాలకైతే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. సో ఇప్పుడే మనతో నాయకులు అయితే ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి, నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా జలదంకిలో అయితే ఎంతో ఘనంగా అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఈ రోజు ఏ ఏ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి?
ఈరోజు మా మహా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన వేడుకల్ని జలదంకి మండల అభిమానులు, పార్టీ కార్యకర్తలు, కూటమి నాయకులు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా యువకులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇక్కడ బస్టాండ్ సెంటర్లో ఆయనకి భారీ కేకు కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మండలం ఆఫీస్ దగ్గర కొత్తగా నిర్మించినటువంటి బిల్డింగ్ని మా ప్రీతమ నాయకుడు కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారి ద్వారా ఓపెన్ చేపిస్తున్నాం. అలాగే మండలంలో చిన్నకరకు కానీ, అనుకుంటపాలెం కానీ, బ్రాహ్మణకు కానీ సీసీ రోడ్లు కొత్త పనులు ఆయన చేత మేము ప్రారంభం చేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు మా మండలానికి చాలా పనులు చేశారు. నా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికే కాదు, దేశానికే కాదు, మన ప్రపంచానికే ఒక పేరున్నటువంటి డైనమిక్ లీడర్గా గుర్తింపు పొందాడు. ఆయన జన్మదిన వేడుకలు చేసుకోవటం మాకెంతో సంతోషంగా, గర్వంగా, ప్రౌడ్గా మేము దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా అయితే ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. సో 75 పుట్టినరోజు సందర్భంగా 75 మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నారని చెప్పి మేము విన్నాం. సో ఎలాంటి కార్యక్రమాలు అనేవి ఉన్నాయి?
ఈరోజు ఒక నిరుద్యోగ యువత చదువుకున్న వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ఈరోజు 10 గంటలకి చంద్రబాబు నాయుడు గారి జన్మదిన పురస్కరించుకొని విడుదల చేస్తున్నారు. ఇది యూత్కి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా పోయిన ప్రభుత్వం అదుగో ఇదుగో అని చెప్పేసి డిఎస్సిని చాలా లేట్ చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా యువతకు ఉత్సాహమైనటువంటి ఒక మహా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు గవర్నమెంట్ తరఫున. అది ఇక్కడ చదువుకున్న యూత్కి చాలా మంచి కార్యక్రమం అని మేము భావిస్తున్నాం.
నాయుడు గారి 75వ పుట్టినరోజు. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం?
చాలా సంతోషం అమ్మా. అతను ఒక విజనున్న నాయకుడు. ఆయన నిరంతరం ప్రజాసేవ చేయాలనే తపన పడేటువంటి వ్యక్తి. అతను ఇవాళ రాష్ట్రం చీలిపోయినప్పుడు కూడా ముందు ముఖ్యమంత్రిగా ఆయనకి ఇచ్చి, ఈరోజు ఆయన కట్టిన సచివాలయంలోనే 5 సంవత్సరాలు ఆయన పరిపాలన చేశాడు. మళ్ళీ మొన్న జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఆయన చేస్తా 3 రాజ్యాలు చేస్తానంటే ఆయనకు చేసిన దాంట్లోనే పరిపాలన చేశాడు. ఈరోజు కూడా రేపు మన ప్రీతమ ప్రధానమంత్రిని గారిని కూడా రేపు 2వ తారీఖు మే 2వ తారీఖు తీసుకొచ్చి అదే రాజధానిని ఇంకా డెవలప్ చేసి అందరికీ మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అందరికీ అభివృద్ధి చేసి అటు మహిళలు కానీ ఇటు పేద ప్రజలు కానీ ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చి మన రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రస్థానంలో నిలబట్టాలన్నదే ఆయన కోరికమ్మా.
సో ఇక్కడ మనం జలదంకి తీసుకుంటే ఒక మెట్ట ప్రాంతం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ మెట్ట ప్రాంతం అన్నటికి కూడా రోడ్లు అనేవి ఎంతో అసౌకర్యంగా ఉన్నాయని చెప్పి ఇక్కడ కాకర్ల సురేష్ గారు కూడా రోడ్లు వేపించడం జరుగుతుంది. దీని మీద మీ ఉద్దేశం ఏంటి? ఏ విధంగా స్పందిస్తారు?
అమ్మ, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన మరుసటి రోజు నుంచే ఎన్నో రోడ్లు బాగలేక ఎన్నో యాక్సిడెంట్లు అయ్యి ఎంతమంది చనిపోయి ఎంతమంది వికలాంగులు అయ్యారు. తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తెల్లవారి నుంచే అన్ని మెట్ట ప్రాంతమైన ఉదయగిరి ఏరియా కానీ, అన్నీ మా జలదంకి మండలంలోని విలేజ్ల్లో కానీ సురేష్ గారు బాగానే స్పందించి మాకు ఇటు సిమెంట్ రోడ్లు కానీ ఆర్ఎంపీ రోడ్లు కానీ అన్నీ చాలా చక్కగా చేశాడు. ఆయన కూడా ఈ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా మా శాసనసభ్యుడు సురేష్ గారిని కూడా అభినందిస్తున్నాము.
సో మీ తరపున చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తారు.
అమ్మా, నేను జలదంకి మండల మాజీ పార్టీ అధ్యక్షుడిని, తెలుగుదేశం పార్టీ. ప్రస్తుతానికి బ్రాహ్మణకాకి బిడ్డు ఎంపీటీసీ ఉన్నాను. మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ఇంకా పై స్థాయికి వచ్చి మన ఆంధ్రప్రదేశ్ని బాగా డెవలప్ చేసి ఆయన దేశ స్థాయిలో మంచి పదవి తీసుకొని మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు సీఎం అని చేసి మాకు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ జాతీయ అధ్యక్షులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటూ అభినందనలు, కృతజ్ఞతలు తెలుసుకుంటూ.
తెలుగుదేశం తెలుగు యువత అయితే రక్తదాన శిబిరాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేయనున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఎక్కడ చేస్తున్నారు, ఏంటి దాని ఇన్ఫర్మేషన్ ఏంటి?
మా జలదంకి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు.
ఒకటి అలా జమ్మలపాలెం నుంచి చిన్నకాక దాకా చాలా ఓపెనింగ్స్, బిల్డింగ్స్, రోడ్లు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ ఇది కూడా 75 కేజీలు సంవత్సరానికి 1 కేజీ లెక్కన కేక్ తెచ్చారు. అంతా ప్రోగ్రామ్స్ అంతా బ్రహ్మాండం జరుగుతున్నాయమ్మా.
పంచాయతీ ఉప సర్పంచ్ కూరపాటి మాలకొండారెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకున్న ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా జలదంకిలో ఎలాంటి కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి?
మేడం, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవం కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ఒక 75 సంవత్సరాల వయసులో కూడా ఒక యువకుడు పరిగెత్తినట్టు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని విద్యాపరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని తోటి ఎమ్మెల్యేలందరినీ కూడా పరుగులు పెట్టిస్తూ రాష్ట్రాన్ని, గ్రామాలని, ప్రాంతాలని అభివృద్ధి పరంగా నడపాలని చెప్పి వివిధ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు 10 నెలల కాలంలోనే చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా మా సురేష్ అన్న నాయకత్వంలో, ఉదయగిరి శాసనసభ్యుడి నాయకత్వంలో జలదంకి పంచాయతీలో దాదాపు ఏ ఎమ్మెల్యే ఇప్పుడు చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు కోటి రూపాయలతో సీసీ రోడ్లు వేయటం జరిగింది. సురేష్ అన్నకి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గతంలో చాలామంది ఎమ్మెల్యేలు పనిచేశారు. ఏ ఎమ్మెల్యే కూడా ఓట్లు వేయించుకొని వెళ్ళిపోయినోడే తప్పితే ఈరోజు 10 నెలల కాలంలో అయినా కానీ ప్రాంత జలదంకి హ్యాబిటేషన్స్లో కానీ పర్యటించడం, ఎక్కడ సమస్యలు ఉండి ఆ సమస్య కోసం నేను నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలనే ఉద్దేశంతో జలదంకి గ్రామాన్ని దాదాపు డెవలప్మెంట్ చేయటంలో భాగంగా చేసుకుంటా వస్తున్నాడు. అదేవిధంగా ఇన్ని సంవత్సరాల కాలంలో కావలి సోమశిల డ్యామ్ పుట్టినప్పటి నుంచి ఏ ఎమ్మెల్యే గారు కూడా జలదంకి మండలానికి చినకాక బ్యాలెన్స్ రిజర్వాయర్ నుంచి కిందకి రెండో పంటకి నీరు తెచ్చిన దాఖలాలు లేవు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ అన్న గారు ఈసారి రెండో పంటకు కూడా జలదంకి మండలం మొత్తం వేసుకునేదానికి వాటరు తీసుకురావటం కూడా జరుగుతుంది. ప్రత్యేకంగా సురేష్ అన్నకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో పార్టీ పరంగా కానైతేమి, అభివృద్ధి పరంగా కానైతేమి అందరూ నాయకులు కలిసికట్టుగా పనిచేసి మా ప్రాంతాన్ని డెవలప్ చేసుకుంటామని చెప్పి కూడా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలుగు యువత ఆధ్వర్యంలో అందరూ కూడా కలిసి రక్తదాన శిబిరాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అది ఎక్కడ, ఏంటి?
వింజమూరులో రక్తదాన చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన కార్యక్రమంలో భాగంగా వింజమూరులో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది మేడం.
సో 75వ పుట్టినరోజు సందర్భంగా అయితే 75 అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతుంది అని చెప్పని అంటున్నారు. సో ఏంటి ఆ కార్యక్రమాలు?
అవును మేడం, ఎమ్మెల్యే గారు ఈ 10 నెలల కాలంలో మన ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందాడో ఉదయగిరి నియోజకవర్గం జమ్మలపాలెం నుంచి అంగన్వాడీ భవనం అయితేమి, జమ్మలపాలెంలో గోకులం షెడ్ ఓపెనింగు, తర్వాత జలదంకి పంచాయతీలోకి వచ్చి ఉత్తరపీధి సీసీ రోడ్డు, గమళ్ళపాలెం గ్రామంలో సీసీ రోడ్లు, అదేవిధంగా జలదంకి టౌన్లో గోకులాలు ఓపెనింగు, అదేవిధంగా ఎండిఓ ఆఫీస్ దగ్గర ఒక బిల్డింగ్ ప్రారంభోత్సవం, అదేవిధంగా బస్టాండ్ సెంటర్లో 75 కేజీల చంద్రబాబు నాయుడు 75 సంవత్సరాల కార్యక్రమం జన్మదిన కార్యక్రమంలో భాగంగా బస్టాండ్ సెంటర్లో చంద్రబాబు నాయుడు 75 కిలోల కేక్తో జన్మదిన కార్యక్రమం జరుపుకోవడం కూడా జరుగుతుంది.
సో ఈరోజు 75వ పుట్టినరోజు సందర్భంగా 75 కేజీల కేక్ అనేది కాకర్ల సురేష్ గారు కట్ చేయడం జరుగుతుంది.
అవునవును,
సో ఎప్పుడు ఏంటి?
కొద్ది ఒక 1 అవర్లో జమ్మలపాలెం నుంచి వచ్చి జలదంకిలో ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాలన్నీ జరిగిన పాట ఇక్కడ కేక్ కటింగ్ జరగద్దు మేడం.
సో ఈ కార్యక్రమాలన్నీ మీకు చూడడానికి ఏ విధంగా అనిపిస్తుంది ఈ సెలబ్రేషన్స్ అంతా?
ఇది ఈరోజు ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది మేడం. గతంలో చేసిన ఎమ్మెల్యేలు ఎవరూ కూడా ఈ విధంగా మా గ్రామాన్ని అభివృద్ధి పరంలో నడిపించడానికి కూడా ఏనాడు సాహసం చేయలేదు. సురేష్ అన్న నాయకత్వంలో మా గ్రామం, మా major panchayat head quarter develop అవుతుందని మేము ఆశిస్తున్నాం. ఇంకా సీసీ రోడ్లోనే సురేష్ అన్న చెప్పాడు, ఇంకొక 1 ఇయర్ లోపల మొత్తం కూడా గ్రామం మొత్తం సీసీ రోడ్లు వేపిస్తామని కూడా చెప్పాడు. సురేష్ అన్నకు ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేడం.
నార్మల్గా ఒక నాయకుడు పుట్టినరోజు అంటే ఎంతో హంగు ఆర్భాటాలతోటి అంతా కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ చూసినట్లయితే ప్రజలకు ఉపయోగపడే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఎంతో నిరాడంబరంగా కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది?
ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కాకర్ల ఉదయగిరి శాసనసభ్యుడు కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆధ్వర్యంలో జరుగుతుంది. నా సురేష్ అన్న నాయకత్వంలోనే అందరూ ఏకతాటి మీద నడుస్తూ పనిచేస్తున్నాం మేడం.
ప్రజెంట్ అయితే మనతోటి ఐటీడీపీ నాయకులు ఏగూరి రఘు గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా జలదంకిలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి?
ఈరోజు జలదంకి మండలంలో జలదంకి మండల కన్వీనర్ పులుగుంట మధుమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారైన కాకర్ల సురేష్ గారు చంద్రబాబు నాయుడు గారి 75 సంవత్సరాల జన్మదిన వేడుకను నియోజకవర్గంలో 75 అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడం ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మండలంలో అందరూ కార్యకర్తలు, నాయకులు స్వచ్ఛందంగా పాల్గొని ఈ యొక్క మండల హెడ్ క్వార్టర్లో జలదంకి పంచాయతీలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. జలదంకి పంచాయతీలోని 7 బూతుల ఇన్ఛార్జీలు ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలతోటి ఇక్కడ జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి.
సో జలదంకిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి? ఈ రోజు ఎన్నో కార్యక్రమాలు ఈ రోజు ప్రారంభిస్తూ ఉన్నారు అని చెప్పని చెప్తూ ఉన్నారు. 75వ పుట్టినరోజు సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
ఈరోజు ఎప్పటి నుంచో దశాబ్దాల కాలంగా సిమెంట్ రోడ్లకు నోచుకున్న జలదంకి పంచాయతీ ఈరోజు రోడ్ల నిర్మాణంలో అభివృద్ధి పదంలో పరిగెత్తుతుంది. అదేవిధంగా గోకుల షెడ్లు అయితే ఏమి, సీసీ రోడ్లు అయితే ఏమి, ఇవన్నీ ఓపెనింగ్ కార్యక్రమంలో భాగంగా మా ఎమ్మెల్యే గారు మా పంచాయతీకి వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు.
ఇదంతా కూడా ఒక పండగ వాతావరణంలో పండగలాగా కూడా జరుగుతోంది. సో ఇదంతా చూడడానికి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక పసుపు జెండా పట్టుకున్న ప్రతి కార్యకర్త ఈరోజు 75 సంవత్సరాల పుట్టినరోజు కార్యక్రమానికి ఇచ్చేసి అందరూ ఇది మా పండగ, ఇది మా ఇంటిలో పండగ, మా పండగ అని అందరూ పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది.
సో ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారా జలదంకి పంచాయతీ తరపున?
తప్పకుండా, అసలు చాలా ఆనందంగా ఉంది ఈ పుట్టినరోజు జరుపుకోవడం. మాకు మా రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి 75 సంవత్సరాలు పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా నా ఉదయపూర్వక ధన్యవాదాలు. ఆనందం.
టీడీపీ సీనియర్ నాయకులు పులుగుంట మహేంద్ర రెడ్డి అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కొన్ని విశేషాలు అడిగి తెలుసుకున్న ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడైతే పండగ వాతావరణంలో చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా ఎన్నో వేడుకలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో ఈ రోజు ఎలాంటి కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి?
ముందుగా జలదంకి మండల ప్రజలకు, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, మా మిత్రులకి అందరికీ నారా చంద్రబాబు నాయుడు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా పంచాయతీ కానీ మా మండలం కానీ మొత్తం ఒక పండగ వాతావరణంగా స్వచ్ఛందంగా వచ్చి ప్రతి ఒక్కరూ ఇక్కడ పాల్గొంటున్నారు. కావున వారి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఎమ్మెల్యే గారు అయినటువంటి కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జలదంకిలో 8 అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది. ఉత్తరపు వీధిలో 60 లక్షలతో జలదంకిలో నిర్మించినటువంటి 10 అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన, అదేవిధంగా సిమెంట్ రోడ్డు అంటూ ఎరగని గమ్మలపాలెంలో ఈరోజు జీరో, గమ్మలపాలెంలో ఒక్క బజారు కానీ ఒక ఇంటి ముందు కానీ ప్రతి ఒక్క ఇంటి ముందుకి కాకర్ల గారి సురేష్ గారి ఆధ్వర్యంలో సిమెంట్ రోడ్డు నిర్మించడం జరిగింది.
ఇది మన జలదంకి కన్వీనర్ అయినటువంటి మధుమోహన్ రెడ్డి గారి సహకారంతో, మా మిత్రులైనటువంటి అందరి సహకారంతో సురేష్ గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత ఒక గమ్మలపాలెంలోనే 50 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినందుకు ప్రత్యేకంగా మా సురేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడికి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంకా జలదంకిలో 3 మినీ గోకులం షెడ్లు ప్రారంభోత్సవం జరుగుతుంది. అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీసులో అదనపు భవనము నిర్మించారు, దాని శంకుస్థాపన జరుగుతున్నది. అదేవిధంగా జలదంకిలో కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కుట్టు మిషన్ ట్రైనింగ్ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. రైతులకి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత సగం పర్సెంట్ సబ్సిడీతోటి మా మండలంలో 25 మందికి సబ్సిడీతోటి వస్తువుల పంపిణీ కార్యక్రమం, ఇవన్నీ కార్యక్రమాలు మా పంచాయతీలో జరుగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారికి మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
జలదంకి బస్ స్టాండ్లో ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
జలదంకి బస్టాండ్లో మా జాతీయ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా అతని చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు కార్యక్రమము మా మిత్రులు అందరము కలిసి 75 కిలోల కేకును, భారీ కేక్ని ఇక్కడ ఏర్పాటు చేసి మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆ కేకు కటింగ్ కార్యక్రమము మా మిత్రులు మేము అందరం కలిసి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మాకు సహకరించిన జలదంకి గ్రామంలోని తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, అలాగే కూటమి నాయకులకు, కూటమి ప్రజలకు, ఇక్కడికి విచ్చేసిన వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా 75 అభివృద్ధి కార్యక్రమాలు అనేవి అన్ని మండలాల్లో చేయడం జరుగుతూ ఉంది. సో దీన్ని బట్టి మీ సంతోషం అనేది ఏ విధంగా చెప్తారు?
మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ఒక పట్టుదలతో ఈరోజు ఒక్క చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా 75 అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అందులో మా పంచాయతీలో 11 ఉన్నవి అభివృద్ధి కార్యక్రమాలు మా సురేష్ గారి చేతుల మీదుగా ప్రారంభించనున్నది. ఇవన్నీ ప్రారంభించేందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది.
జడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు గమలపాలెం ప్రజల యొక్క ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి, వాళ్ళ కళ అనేది నెరవేరిందని చెప్పుకోవాలి. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఈరోజు మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా మా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు ఈ గ్రామానికి 50 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు మంజూరు చేశారంటే ఇది ఒక రికార్డు, ఇది ఒక చరిత్ర అని చెప్పి తెలియజేసుకుంటున్నా. గతంలో ఏ శాసనసభ్యులు చేయని విధంగా మా ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు ఈ ప్రాంతంలో గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడానికి తీవ్రంగా కృషి చేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా.
సో ప్రజలందరూ కూడా ఇక్కడ ఎంతో ఆనందానికైతే గురవుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఎంతో అంటే మేము మళ్ళీ మళ్ళీ కూడా గెలిపించుకుంటాం కాకర్ల సురేష్ గారిని అనే ఒక ఆనందంతో అయితే ఉన్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఖచ్చితంగా ఆయన ఏదో సామె చెప్తారు, పువ్వు పుట్టంగానే పరిమళిస్తుందని. అలాగా ఈ ప్రాంతంలో గతంలో ఆయన ఎన్ఆర్ఐగా ఉన్నా ఇక్కడ శాసనసభ్యులుగా గెలిచిన తరువాత ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా ఒక మాట చెప్పండమ్మా, ఉదయగిరి నియోజకవర్గంలో 150 కోట్ల రూపాయలు 10 నెలల్లో 150 కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి నిధులు తీసుకొచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా.
సో ఈ రోజు చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో ఎన్నో కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉన్నారు. ఇది మీరు చూడడానికి ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
ఖచ్చితంగా మా ఒక విజయనగరం నాయకులు మా నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం 5 సంవత్సరాల్లో మరో హైదరాబాద్ లాగా మారుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా.
సార్, వచ్చిన 10 నెలల్లోనే ఇంత అభివృద్ధి చేస్తున్నారు అంటే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి అభివృద్ధి పనులు చేయనున్నారు?
చెప్పు.
అమ్మ, ఉదయగిరి నియోజకవర్గంలో రాబోయే 4 సంవత్సరాలలో తరువాత 2029-34 మధ్యలో పని కావాలి, మాకు ఈ ఇబ్బంది అనే అడిగే కార్యకర్తలను లేకుండా చేసే ఉద్దేశంతో మన కాకర్ల సురేష్ గారు శాసనసభ్యులుగా గెలిచినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ శ్రేయస్సు కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తలకు భరోసా ఇస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కాలనీ కానీ, లోన్లు కానీ, పెన్షన్లు కానీ, రోడ్లు కానీ, తాగునీటి సమస్య కానీ ప్రతి ఒక్కటి ఆయన ముందుంచితే త్వరితగతిన పూర్తి చేసి నేనున్నాను అని కార్యకర్తలకు అండగా భరోసా ఇస్తూ ప్రతి నిత్యం ఉదయగిరి నియోజకవర్గంలో సుదీర్ఘమైన 100 కిలోమీటర్ల నియోజకవర్గంలో ఆయన ఈ మండు టెండలో కూడా ఎండని అలిపిరి లేకుండా ప్రయాణిస్తున్నందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ 2029లో గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్న మన కాకర్ల సురేష్ గారికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
సో చూస్తున్నారు కదండి, గమలపాలెం ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఈ రోజు గమలపాలెంలో సీసీ రోడ్లు అనేది ప్రారంభం కావడం జరిగింది. సో మీరైతే ఇప్పుడే చూస్తున్నారు కదా, సో కాకర్ల సురేష్ గారికి అయితే గమలపాలెం ప్రజలందరూ కూడా ప్రత్యేక అభినందనలు అనేవి తెలుపుతూ ఉన్నారు. సో ఇదే విధంగా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా కాకర్ల సురేష్ గారు పరిష్కరిస్తారని అయితే ప్రజలైతే చెప్తూ ఉన్నారు. ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ మధుతోటి కామాక్షి, గమలపాలెం నుంచి.